Mangalagiri టౌన్లోని రాజీవ్ సెంటర్లో AK beauty trendy looks unisex పేరిట శనివారం నూతనంగా సెలూన్ ఆరంభమైంది. వివరాలు ఇలా ఉన్నాయి. ఆధునిక జీవన శైలిని, ఔత్సాహికతను దృష్టిలో ఉంచుకుని పట్టణ ప్రాంతాలలో కూడా అత్యాధునిక హెయిర్ బ్యూటీ ఉత్పాదనలను వినియోగిస్తూ పురుషులు, స్త్రీల కోసం బ్యూటీ పార్లర్లు, సెలూన్లు ప్రారంభమవుతున్నాయి. mangalagiri నగరంలోని రాజీవ్ సెంటర్లో శనివారం AK trendy beauty looks unisex సెలూన్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా సెలూన్ నిర్వాహకురాలు అరుణకుమారి మాట్లాడుతూ 10 సంవత్సరాలుగా బ్యూటీషియన్గా అనుభవంతో mangalagiri నగర పరిసర ప్రాంతాల ప్రజలకు అందుబాటులో ఉండేలా ఏకే ట్రెండీ బ్యూటీ లుక్స్ సెలూన్ను ప్రారంభించామని తెలిపారు. తమ సెలూన్లో మహిళలు, పురుషులకు వేరువేరుగా స్త్రీ, పురుష సిబ్బందితో హెయిర్ మరియు బ్యూటీ సర్వీసులు అందుబాటులో ఉన్నాయని అన్నారు. ప్రారంభోత్సవం సందర్భంగా మార్చి 8వ తేదీ వరకు నెల రోజుల పాటు తమ సెలూన్లో ప్రతి సర్వీసుపై 20% డిస్కౌంట్ ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆంజనేయులు, సుజాత, లక్ష్మి, ప్రశాంత్ నాయుడు, అశోక్, శ్రీనివాసరావు, ప్రకాష్, శ్రవంత్, విజయశ్రీ, సిబ్బంది శిరీష, సరిత తదితరులు పాల్గొన్నారు.
నా పేరు అరుణకుమారి. మేము ఇలాగా mangalagiri రాజీవ్ సెంటర్లో ఏకే బ్యూటీ ట్రెండీ లుక్స్ అనేసి యూనిసెక్స్ సెలూన్ని స్టార్ట్ చేయబోతున్నాము. మా దగ్గర అన్ని రకాల సర్వీసెస్ అవైలబుల్ ఉంది. మీరందరూ మమ్మల్ని సపోర్ట్ చేయండి. కొత్తగా పెడుతున్నాము. మా దగ్గర ఇంకా party makeups, bridal makeups, reception makeups, events అన్నీ మేము అవైలబుల్ ఉంటుంది. అలానే మేల్స్కి కూడా service, hair cuts, hair colours so అన్నీ ఉంటాయి. లేడీస్కి కూడా పెడిక్యూర్, మెనిక్యూర్, హైడ్రా ఫేషియల్ కూడా మన దగ్గర ఉంది. విగ్ సర్వీస్ కూడా మేము పెడుతున్నాము. సో హెయిర్ ఎక్స్టెన్షన్స్ లేడీస్కి, జెంట్స్కి అందరికీ ఉంటుంది. సో అందరూ మా పార్లర్ని విజిట్ చేయండి. నాకు ఇలాగా ఈ ఎక్స్పీరియన్స్ 5 ఇయర్స్ నుంచి నేను ఇదే ఫీల్డ్లో ఉన్నాను. కొత్తగా mangalagiriలో స్టార్ట్ చేశాను నేను ఇప్పుడు. సో మా బ్రాంచ్ని మీరు సపోర్ట్ చేయండి.
హాయ్ అండి, నా పేరు కమల. నేను గుంటూరు నుంచి వచ్చి ఇక్కడ సర్వీస్ చేసుకోవడానికి. ఇక్కడ అన్ని సర్వీసెస్ బాగున్నాయి. అందరికీ తక్కువలో, లో బడ్జెట్లో ఉంది. మా వారికి కూడా వచ్చారు. జెంట్స్కి లేడీస్కి విడివిడిగా ఉంటుంది, విడివిడిగా సర్వీసెస్ చేస్తారు. అదే యూనిక్ అని మీరు ఇదవ్వద్దు. హోమ్ సర్వీస్ ఉన్నాయి, బ్రైడల్ మేకప్స్ అన్నీ A to Z చేస్తారు ఈ పార్లర్లో. దయచేసి అందరూ ఒకసారి వచ్చి విజిట్ చేయండి.